పదిహేనవ అధ్యాయము. గణపతి శాస్త్రి స్వామి. స్వామి తరువాతి భక్తునిగా పేర్కొనదగిన వారు అయ్యల సోమయాజుల గణపతి శాస్త్రి. ఈయనకి కావ్యకంఠ అన్న బిరుదు ఉంది. ఆయన జననము, బాల్యము అత్యంత విలక్షణం. ఆయన తండ్రి నరసింహశాస్త్రి కాశీలో గణపతి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తుండగా తన దగ్గరికి ఆ దేవుడి వద్ద నుండి ఒక పసిపాపగాని కోనగాని పరిగెత్తి వస్తున్నట్లు మనోదృశ్యం కలిగింది. ఆ కారణం వలన బిడ్డకు గణపతి పేరు పెట్టుకున్నారు. మూగగా పుట్టిన ఆ బిడ్డకు మొదటి ఐదు సంవత్సరాలు ఎన్నో జబ్బులతో గడిచాయి. కాలేయం పెద్దదవ్వటం, మూర్ఛలు రావటం వంటివి కూడా జరిగాయి. ఆరవ ఏట బాగా ఎర్రగా కాలిన ఇనుప కడ్డీతో వాతలు పెట్టిన తరువాత ఇవన్నీ పోయాయి. మొదటి ఐదు సంవత్సరాల మౌనానికి పరిహారమన్నట్లుగా గణపతి విషయగ్రాహంలో, ధారణలో, అవధానంలో, సమయస్ఫూర్తిలో అద్భుతమైన ప్రావీణ్యాన్ని ప్రదర్శించాడు. ఒక్కసారి దేనినైనా చదివితే ఇట్టే గ్రహించేవాడు, మర్చిపోయేవాడు కానే కాదు. అష్టావధానం చేయగలిగేవాడు. పాండిత్యాన్ని అతి శీఘ్రంగా సంపాదించాడు. పదో ఏటనే సంస్కృతంలో శ్లోకాలని చెప్పగలిగాడు. పంచాంగాన్ని తయారు చేయగలిగాడు. ఎన్నో కావ్యాలని, ప్రాథమిక వ్యాకరణ గ్రంథాలని క్షుణ్ణంగా చదివాడు. పన్నెండవ ఏట కాళిదాసుని అనుసరిస్తూ మందాక్రాంత వృత్తంలో భృంగ సందేశము అనే రెండు ఆశ్వాసాలు గల కావ్యాన్ని రచించాడు. పద్నాలుగవ ఏడు వచ్చేటప్పటికి పంచకావ్యాలని, ఛందో ప్రకరణాలని, రామాయణ మహాభారతాలని, కొన్ని పురాణాలని కూడా చదివేశాడు. ఆ వయస్సులో సంస్కృత భాషలో అనర్గళంగా మాట్లాడగలిగేవాడు, వ్రాయగలిగేవాడు. సాహిత్య పిపాసతో పాటు పదవ ఏట నుండి అతనికి మరొక తీవ్రమైన తపన ఉండేది. ఇతిహాసాలు, పురాణాలు చదివినప్పుడు తాను కూడా వాటిల్లోని ఋషుల వలె, యోగుల వలె ఉండాలి అనిపించేది. తపశ్శక్తితో, మంత్రజపంతో విశ్వామిత్రుడు మరొక ప్రపంచాన్ని సృష్టించగలిగాడు. ధ్రువుడు ధ్రువ నక్షత్రం అవగలిగాడు. తాను మాత్రం అలా ఎందుకు చేయకూడదు? పద్దెనిమిదవ ఏట వివాహానంతరం తరచు గంగా గోదావరి తీరాలు గల పుణ్యస్థలాలకి వెళ్ళి ముఖ్యంగా శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ కాలం గడిపేవాడు. నామజపం వలన అతనికి కలిగిన అనుభవాలను వర్ణించటానికి వేరే పుస్తకం రాయాలి. కానీ ఇప్పుడు అవి అప్రస్తుతం. శివుని సాక్షాత్కరింపచేసుకొని వరాలను సంపాదించాలన్న కాంక్షతో పెక్కు చోట్ల తపస్సు చేసిన తరువాత ఆయన పంతొమ్మిది వందల మూడు నుండి పంతొమ్మిది వందల నాలుగులలో మొదటిసారిగా తిరువణ్ణామలై వచ్చారు. రెండవసారి పంతొమ్మిది వందల ఏడులో వచ్చారు.
శివ పంచాక్షరి మంత్రాన్ని ఒక కోటి సార్లు జపించినా, శివనామాన్ని అన్నిసార్లు వ్రాసినా ఆయనకి శివుడు ప్రత్యక్షం కాలేదు. వరాలను ప్రసాదించనూ లేదు. అప్పుడప్పుడు కొన్ని మనోదృశ్యాలు తాత్కాలికమైన దివ్యానుభూతులులాగా మాత్రమే సంభవించాయి. ఆయన కోరిక నెరవేరలేదు. సాహిత్య పిపాస వల్ల ఆయన నాడియా వెళ్ళారు. అక్కడ ఒక పండిత సభ ఆసుకవి అంబికాదత్తుని అధ్యక్షతన జరిగింది. ఆ సభలో ఒక సంస్కృత ప్రావీణ్యంతో, శైలి విన్యాసంతో ఆ సభికులని ఆశ్చర్యచకితులను చేశారు. అక్కడ ఆయనకి కావ్యకంఠ అన్న బిరుదు ప్రదానం జరిగింది. ఇది పంతొమ్మిది వందల సంవత్సరంలో జరిగింది. ఆయన పంతొమ్మిది వందల మూడులో తిరువణ్ణామలై వచ్చారు. జ్యోతిర్లింగ స్వరూపునిగా శివుని తపస్సు అక్కడ చేయవచ్చును అనుకున్నారు. అక్కడ పన్నెండు మాసాలు గడిపారు. బ్రాహ్మణ స్వామి గురించి విని ఆయనని కొండపై రెండుసార్లు దర్శనం చేసుకున్నారు. అక్కడి నుండి వెల్లూరు వెళ్ళి ఒక పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిలో చేరారు. కొంత శిష్యవర్గాన్ని సమకూర్చుకున్నారు. ఆ బృందమంతా మంత్రజపం వల్ల కలిగే తపశ్శక్తితో ప్రపంచాన్నంతా సమ్మోహితం చేసి దేశ ఔన్నత్యానికి, మానవాళి ఔన్నత్యానికి దోహదం చేయగలుగుతామని భావించారు. డిసెంబర్ పంతొమ్మిది వందల ఏడులో వెల్లూరులో తన ఉద్యోగానికి స్వస్తి చెప్పి ఆయన తన మంత్రజపాన్ని కొనసాగించటానికి తిరువణ్ణామలై చేరుకున్నారు. అన్ని పురాణాలని, ఇతిహాసాలని, కావ్యాలని, ఋగ్వేదాన్ని, ఉపనిషత్తులని, మంత్రశాస్త్రాలని చదివినా అసలు తనకి తపస్సు యొక్క ప్రాథమికాంశాలు అవగాహన అయ్యిందా అన్న సందేహం కలిగింది ఆయనకి. దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు ఎక్కడెక్కడో ఎంతో కఠినమైన పరిస్థితులలో తాను జపం చేసినా చెప్పుకోదగ్గ ఫలితమేమీ కనిపించలేదాయే. కార్తీక ఉత్సవాలు ప్రారంభమై తొమ్మిది రోజులైనాయి. మధ్యాహ్నం ఒకటిన్నర సమయం. కొండ మీదనున్న బ్రాహ్మణ స్వామికి స్వానుభవం వల్ల తపస్సు యొక్క నిజ స్వరూపమేమిటో తెలిసి ఉంటుంది అని ఆయనకు స్ఫురించింది. అంత మండుటెండలోనూ ఆయన వెంటనే కొండను ఎక్కటం ప్రారంభించారు. పంతొమ్మిది వందల మూడులో మొదటిసారిగా కలుసుకొన్న పండితుణ్ణి స్వామి గుర్తుపెట్టుకున్నారు. ఆయనే కదా శుక్లాంబరధరం విష్ణుం అనే గణపతి స్తోత్రం స్వామికి కూడా అన్వయిస్తుంది అంటూ చెప్పింది. బ్రాహ్మణ స్వామి కూడా తెల్లని బట్టనే ధరించేవారు. దివ్యుడగుట వలన సర్వవ్యాప్తమైన వారు, ప్రీతి కొలిపే శశివర్ణం కలవారు. అంతఃకరణము అంటే మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తమును భుజించినవారు, అంటే నాశనమునర్చినవారు. సుందరాంగుడు, కోరిన భక్తుల విఘ్నాలను తొలగించేవారు. స్వామికి మంచి జ్ఞాపక శక్తి ఉండటం వల్ల ఆ వ్యాఖ్యానాన్ని మరచి ఉండరు. అంతేకాదు, ఈ శాస్త్రి తిరువణ్ణామలైలో అనామకుడై తిరుగుతూ పంతొమ్మిది వందల నాలుగు కార్తీక మాసంలో అరుణాచలేశ్వరునిపై వెయ్యి శ్లోకాలను రచించి పఠించి అందరినీ సమ్మోహితం చేశారు కదా. దీనిని మాత్రం స్వామి ఎలా మరువగలరు? విరూపాక్ష గుహను సమీపిస్తున్న శాస్త్రి వణికిపోయారు. ఆయన అదృష్టం కొద్దీ స్వామి బయట అరుగుపైనే కూర్చుని ఉన్నారు. శాస్త్రి స్వామికి సాగిలపడి వారి పాదాలను పట్టుకొని గద్గద స్వరంతో ఇలా వేడుకున్నారు. చదవవలసిందంతా చదివాను. వేదాంత శాస్త్రాన్ని కూడా పూర్తిగా అర్థం చేసుకున్నాను. మనసారా జపం చేశాను. అయినా ఇప్పటి వరకు తపస్సంటే ఏమిటో నాకు తెలియలేదు. అందువలన మీ పాదాలను శరణుజొచ్చాను. తపస్సు యొక్క స్వరూపాన్ని నాకు తెలియజేయండి. శాస్త్రి ఎంతో ఆతృతతో ఉత్కంఠతతో కూర్చున్నారు. స్వామి మౌనంగా పదిహేను నిమిషాల పాటు వారి కన్నుల్లోకి తదేకంగా చూశారు. వాళ్ళకి ఎవ్వరూ అంతరాయం కలిగించలేదు. చివరికి స్వామి తమిళంలో ఇలా చెప్పారు. నేను అన్న భావం ఎక్కడి నుండి ఉద్భవిస్తుందో అని చింతన చేస్తే మనస్సు అందులో లీనమైపోతుంది. అదే తపస్సు అంటే. ఒక మంత్రాన్ని జపిస్తున్నప్పుడు ఆ మంత్ర శబ్దోత్పత్తి స్థానంపై మనస్సుని కేంద్రీకరిస్తే మనస్సు దానిలో లీనమైపోతుంది. అదే తపస్సు అంటే. మంత్ర శబ్దోత్పత్తి స్థానం కేవలం గొంతులోని నాళాలు కావు. మనస్సులో ఆ శబ్దం యొక్క భావం, ప్రాణము, మనస్సు ఉత్పన్నమయ్యే కేంద్ర శక్తి అదే ఆత్మ. మరొకసారి, మంత్ర శబ్దోత్పత్తి స్థానం కేవలం గొంతులోని నాళాలు కావు. మనస్సులో ఆ శబ్దం యొక్క భావం, ప్రాణము, మనస్సు ఉత్పన్నమయ్యే కేంద్ర శక్తి అదే ఆత్మ. ఈ ఉపదేశాలకి శాస్త్రి మనస్సు సంతోషంతో ఉప్పొంగిపోయింది. కొన్ని గంటల సేపు అక్కడే గడిపారు. పళనిస్వామిని అడిగి స్వామి పేరు వెంకటరామయ్యర్ అని తెలుసుకున్నారు. వెంటనే స్వామిని స్తుతిస్తూ ఐదు శ్లోకాలను చెప్పారు. వాటిలో స్వామి పేరు రమణ అని సంక్షిప్తపరిచారు. అప్పటి నుంచి ఆ పేరే స్థిరమైపోయింది. ఆ మరునాడు శాస్త్రి ఒక ఉత్తరంలో తన బంధువులకు, శిష్యులకు తనకి బ్రాహ్మణ స్వామి వద్ద నుండి లభించిన ఉపదేశాన్ని తెలియజేశారు. ఇక నుండి వారిని మహర్షి అని సంబోధించాలన్నారు. ఎందువల్లనంటే వారి ఉపదేశం కొత్తగా చెప్పినది. అటువంటిది తాను చదివిన ఏ గ్రంథంలోనూ లేదు. తన శిష్యులంతా బ్రాహ్మణ స్వామిని భగవాన్ మహర్షి అని పిలవాలని సూచించారు. ఆనాటి నుండి స్వామి భక్తులలో ఈ పేరు నిలిచిపోయింది. ఈ పేరు ప్రాచుర్యంలోకి రావటానికి కారకులు శాస్త్రి.
స్వామి వద్ద నుండి తనకు లభించిన ఉపదేశం కేవలం ఆదిశక్తి యొక్క అనుగ్రహం వల్లనే ఆ శాస్త్రి అని ఆ శాస్త్రి నమ్మారు. ఆమెను స్తుతిస్తూ వెయ్యి శ్లోకాలు గల ఉమా సహస్రం అనే స్తోత్రాన్ని మూడు వారాలలో చెప్పారు. ఆఖరి రోజు రాత్రి చూతగుహ దగ్గర కూర్చొని ఒకేసారి నలుగురు లేఖకులకు శ్లోకాలను చెప్పారు. అలా ఏకధాటిగా దాదాపు రెండు వందల శ్లోకాలని రాత్రి ఎనిమిది నుండి పన్నెండు మధ్య నాలుగు గంటలలో ఆసువుగా చెప్పారు. ఇది మహనీయులైన రమణ మహర్షి సాన్నిధ్యంలో జరిగింది. పంతొమ్మిది వందల ఎనిమిది జనవరి నుండి ఫిబ్రవరి మార్చి మాసాలలో పంచయమ్మాన్ కోవిల్ పచ్చయమ్మాన్ కోవిల్ దగ్గర మరికొందరితో గణపతి శాస్త్రి స్వామి గడిపారు. ఎందరో వస్తూ పోతూ ఉండేవారు. స్వామి మరో భక్తుడు రంగస్వామి అయ్యంగార్ ఖర్చులను చాలా వరకు భరించారు. శాస్త్రి తన ఉమా సహస్రానికి మెరుగులు దిద్దుతూ మహర్షి బోధనానుసారం తన ధ్యానాన్ని కొనసాగిస్తూ కాలం గడిపేవారు. తన జీవిత లక్ష్యాన్ని మాత్రం ఆయన విడనాడలేదు. తన జీవితానికి మహత్తర ప్రయోజనం ఉందని, దానిని సాధించే శక్తి తనకు ఉన్నదని ఆయన నమ్మకం. భారతదేశపు సమాజాన్ని పునరుద్ధరించాలి, వేదకాలపు ఉన్నత భావాలను పునరుద్ధరించాలి, దేశ ప్రగతిని నిరోధించే అవాంఛనీయ పరిణామాలను తుడిచిపెట్టివేయాలి. తాను తన అనుచరులు ఒక సంఘం వలె ఏర్పడి మంత్రజప ప్రభావంతో విశ్వవ్యాప్తమైన శక్తిని భూమి మీదకు తీసుకురావాలి. మార్చి పంతొమ్మిది వందల ఎనిమిది తరువాత శాస్త్రి తిరువణ్ణామలై నుండి వెళ్ళిపోవటానికి స్వామి అనుమతిని కోరారు. నా ఆశయ సాధనకు నేను అనే భావానికి ఉత్పత్తి స్థానాన్ని తెలుసుకుంటే చాలునా, లేక మంత్రధ్యానం అవసరమా అని అడిగారు. మొదటిది చాలును అన్నారు స్వామి. లక్ష్య సాధన గురించి ప్రశ్నించగా స్వామి, భారాన్నంతా ఈశ్వరునిపై మోపు, ఆయన ఆ భారాన్ని మోస్తారు, నీకు ఆ భారం తప్పుతుంది, తన విధిని ఆయన నిర్వహిస్తాడు అన్నారు. ఆ తరువాత సంవత్సరాలలో శాస్త్రి తిరువణ్ణామలైని మహర్షిని తరచూ సందర్శిస్తుండేవారు. శాస్త్రికి సంస్కృత భాష క్షుణ్ణంగా వచ్చు. ఆయన సంస్కృత కవిత అద్భుతంగా సరళంగా ఉండేది. వీటి ప్రభావం మహర్షిపై పడి ఉండవచ్చు. వారు ఎప్పుడూ కొత్త విషయాలను, కొత్త భాషలను నేర్చుకుంటూ ఉండేవారు కదా. మహర్షి వివేక చూడామణిని దాని తమిళ అనువాదం సహాయంతో చదివారు. తర్వాతనే సంస్కృత భాషని నేర్చుకోగలిగారు. పంతొమ్మిది వందల పదిహేనులో ఒక శ్లోకాన్ని, పంతొమ్మిది వందల పదిహేడులో అరుణాచల పంచరత్నాలని, పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఉపదేశ సారాన్ని వ్రాయగలిగారు. మహర్షికి సంస్కృత భాషా జ్ఞానం శాస్త్రి సహచర్యం వల్ల సిద్ధించి ఉండవచ్చు.
ఎవరి ఆధ్యాత్మిక యాత్రలోనైనా కొన్ని సామాజిక, ధార్మిక ప్రశ్నలు పొడచూపుతుంటాయి. తాను ఎదుర్కొన్న ప్రశ్నలకు శాస్త్రి మహర్షి వద్ద సమాధానాలు పొందేవారు. పంతొమ్మిది వందల పదమూడు డిసెంబరులో కొన్ని ప్రశ్నలకు, పంతొమ్మిది వందల పదిహేడు జూలై నుండి ఆగస్టులలో మరికొన్ని ప్రశ్నలకు మహర్షి వద్ద సమాధానాలు పొందారు. ఈ సమాధానాలను శ్లోక రూపంలో పద్దెనిమిది అధ్యాయాలలో పొందుపరిచారు. ఈ గ్రంథం పేరు రమణ గీత. రమణ మహర్షి విషయమై శాస్త్రి చేసిన గొప్ప సేవ ఇది. శాస్త్రి కేవలం సంస్కృత పండితులే కారు, ఆయన నిర్భయమైన విమర్శకుడు కూడా. ముఖ్యంగా సంస్కృత గ్రంథాల ప్రాచీనత గురించి, వాస్తవికత గురించి, వర్గము, వివాహము, అస్పృశ్యత వంటి సామాజిక విషయాలలో ఆయన భావాలు అతి నవీనం. తన వద్దకు వచ్చిన వారిని తన పాండిత్యంతో, ఆధ్యాత్మికతతో ఒప్పించేవారు. పంతొమ్మిది వందల ఇరవై రెండు నుండి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు ఆయన తన కుటుంబంతో తిరువణ్ణామలైలోనే ఉండేవారు. ఆశ్రమ ప్రచురణల గురించి, ఇతర ముఖ్యమైన కార్యకలాపాల గురించి మహర్షి ఆయనను సంప్రదించేవారు. శాస్త్రికి మహర్షి సంబంధమైన మనోదృశ్యాలు కలిగేవి. వాటి గురించి ఈ విధంగా చెప్పేవారు ఆయన. పంతొమ్మిది వందల ఎనిమిది ప్రారంభంలో శాస్త్రి మహర్షితో పాటు పచ్చయమ్మాన్ కోవిల్లో ఉంటుండగా తోకచుక్క వంటిది ఉషోదయ వేళ వచ్చి మహర్షి నుదుటిని స్పృశించి వెళ్ళిపోయింది. అలా ఆరుసార్లు జరిగింది. అదే సంవత్సరం శాస్త్రి మద్రాసు సపి సమీపాన గల తిరువొత్తియూర్కి తపస్సు కోసం వెళ్ళిపోయారు. అక్కడ ఒక వినాయకుని గుడిలో మౌనవ్రతాన్ని పాటిస్తూ పద్దెనిమిది రోజులు తపస్సు చేసుకున్నారు. ఆఖరి రోజున మెలకువగా పడుకున్నప్పుడు మహర్షి వచ్చి తన ప్రక్కన కూర్చున్నట్లు చూశారు. ఆశ్చర్యంతో లేవబోగా మహర్షి ఆయన లేవకుండా తలని పట్టుకొని అదిమారు. దానితో ఆయనకి ఒక విద్యుదాఘాతం తగిలినట్టు అనిపించింది. దీనిని హస్తదీక్షగా ఆయన పరిగణించారు. హస్తదీక్ష అంటే గురువు యొక్క అనుగ్రహం చేతి స్పర్శ వలన కలిగేది అని అర్థం. పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఒకటవ తేదీన మహర్షి తిరువణ్ణామలైకి వచ్చిన తరువాత వారు ఆ ఊరిని విడిచి ఎక్కడికి వెళ్ళలేదు. ఆయన ఎప్పుడూ తిరువొత్తియూర్ని చూడలేదు. కానీ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది అక్టోబర్ పదిహేడున శాస్త్రిపై సంగతిని మహర్షి సమ్ముఖాన చెప్పినప్పుడు వారిలా అన్నారు.
చాలా సంవత్సరాల క్రితం నేను పడుకుని ఉన్నాను. సమాధిలో మాత్రం కాదు. హఠాత్తుగా నా శరీరం పైపైకి లేచిపోతున్నట్లు అనిపించింది. అన్నీ మాయమైనాయి. చుట్టూ మిగిలిందల్లా కాంతిపుంజం మాత్రమే. శరీరం క్రిందికి దిగటం ప్రారంభించింది. మరల అన్ని వస్తువులు కనపడసాగాయి. సిద్ధులు ఇలాగే కాబోలు ప్రత్యక్షమవుతూ మాయమవుతూ ఉంటారు అనుకున్నారు. నేను తిరువొత్తియూర్లో ఉన్న భావం కలిగింది నాకు. పెద్ద బజారు మీద వెళ్తున్నాను. దానికి ఒక ప్రక్కగా కొంత దూరంలో వినాయకుని గుడి ఉంది. అందులో ప్రవేశించాను. ఏంటో మాట్లాడాను. కానీ నేనేం చేశానో ఏమన్నానో నాకు గుర్తులేదు. మేల్కొని చూస్తే నేను విరూపాక్ష గుహలో పడుకునున్నాను. ఎల్లప్పుడూ నా వెంట ఉండే పళనిస్వామికి ఈ విషయం చెప్పాను. మహర్షి వర్ణించిన తిరువొత్తియూర్ గణపతి గుడి అన్నీ తాను తపస్సు చేసుకున్న గుడికి సరిపోయాయని శాస్త్రి గ్రహించారు. శాస్త్రి బాగా చదువుకున్నారు. గొప్ప మేధావి, ప్రతిభాశాలి. తన సమయ సమవయస్కుడైన మహర్షి వద్దకు వచ్చారు. వీరికి సంస్కృతం ఏమంతగా రాదు. తన వద్దకు వచ్చేవారు చెప్పేవాటిని, వారు ఇచ్చే పుస్తకాలలోని విషయాలని మాత్రం అతి శీఘ్రంగా ఆకళింపు చేసుకునేవారు. శాస్త్రి, ఆయన కుటుంబ సభ్యులు, శిష్యగణము అందరూ మహర్షి శిష్యులైపోయారు. వారి పట్ల అంకిత భావం ఏర్పరచుకున్నారు. మహర్షికి శాస్త్రి అంటే గొప్ప అభిమానం. ఆయన భావాలన్నా, ఆశయాలన్నా, కుటుంబమన్నా ఎంతో ఆదరణ ఉండేది. మహర్షి సంస్కృత వ్యాకరణాన్ని అధ్యయనం చేయలేదు. పుస్తకాల ద్వారా, ఇతరుల ద్వారా వ్యా వాక్యాలను, మాటలను గ్రహించి సంస్కృత భాషా జ్ఞానాన్ని సంపాదించుకున్నారు. అందువల్ల తన రచనలలో వ్యాకరణ సంబంధమైన పొరపాట్లు కానీ వేరే ఇతర పొరపాట్లు కానీ ఉన్నాయేమో అని సరిదిద్దమంటూ మహర్షి తన రచనలను శాస్త్రికి చూపేవారు. పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతాలలో శాస్త్రి ఖరగ్పూర్ సమీపంలోని నింపురా గ్రామంలో స్థిరపడ్డారు. ఆయన తపస్సు చేసుకుంటుండేవారు. వారి చుట్టూ ఒక ఆశ్రమం నెలకొన్నది. స్వల్పమైన వారి అవసరాలను శిష్యులు కనిపెట్టుకుని ఉండేవారు. వారు పంతొమ్మిది వందల ముప్పై ఆరు జూలై ఇరవై ఐదున పరమపదించారు.